దేవునామ స్తోత్రం. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఇటీవల మరి ఒక ఆయన ఒక పుస్తకం రాసి, ఆ పుస్తకం ఎవరో ఏంటో మీకు తెలుసు. అదేంటంటే BIBLE BIBLE దేవుడి నిజస్వరూపాలు అని చెప్పి ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. ఆయన పుస్తకం రాసి ఫస్ట్ ప్రింటింగ్ అని ఒక ఫస్ట్ ప్రింటింగ్ చేశాడు. చేసి చాలామందికి ఇచ్చి మరి చాలా ఆనందం పొందుతున్నాడు. అలాగే ఈసారి కూడా మరి లక్షకు పైగా నేను ప్రింట్ చేశాను పుస్తకాలు, మరి క్రైస్తవులకు హిందువులకు పంచుతాను అని మరి చెబుతున్నాడు. నైస్. మరి ఆయనకి నేను చెప్పే సలహా ఏంటంటే, బాబు నువ్వు లక్ష కాదు కోటి పంచు, BIBLE మాత్రం BIBLE ని మాత్రం మీరు ఏం చేయలేరు. ఇంకోటి ఏంటంటే BIBLE ఏం చేయలేరు. మరి BIBLE సంబంధించిన ప్రచురణ జరుగుతూనే ఉంటుంది, స్వార్థ ప్రకటన జరుగుతూనే ఉంటుంది. మరి ఆయన అంటాడు, వీడియోలో అంటాడు, నేను ఆ పుస్తకం అందరింట్లో పంపిస్తాను, సువార్తికులు ఎవరైనా వస్తే గనక, మరి సువార్తికులు ఎవరైనా వస్తే గనక ఆ సువార్తికులకి ఆ పుస్తకాన్ని మీరు చూపించాలి, అందులో ఉన్న భావాల్ని అడగాలి, ఇది అందరూ తెలుసుకోవాలి, అందరికీ తెలియాలి ఆ పుస్తకం గురించి అని అంటున్నాడు. అందుకే నేను చెప్తుంది ఏంటంటే, లక్ష కాదు ప్రింటింగ్ చేయవలసింది, కోటి కోటి ప్రింటింగ్ చేసి మొత్తం అందరికీ పంచండి. ఎంత పంచినా క్రైస్తవ్యాన్ని ఏమీ చేయలేరు, క్రైస్తవ్యాన్ని ఏమీ చేయలేరు, ఈ సువార్త ప్రభంజనాన్ని ఆపలేరు. ఎందుకంటే సువార్త అనేది మరి ప్రభంజనం, దాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే మనుషులు మనసులను మార్చేది ఈ సువార్త. మరి ఇలాంటి పుస్తకాలు ఎన్నో చూసాం మేము. ఏమంటే ముస్లిమ్స్ కూడా చాలా పుస్తకాలని ఇలాంటివి దించారు. మరి అలాగే చాలామంది చాలా రచనలు చేశారు, కానీ ఎవరు కూడా BIBLE మీద నిలవలేకపోయారు. ఏమండి, ఈ పుస్తకం అటువంటిదే. క్రైస్తవుడు సమర్థుడండి, క్రైస్తవుడు సమర్థుడు.
మీరు పుస్తకాలు పంచుతారు, పుస్తకాలు పంచి మరి ఇంట్లో ఉంచుతారు. స్వార్థికులు వెళ్ళి వాళ్ళని ఒప్పించలేరు అనుకుంటున్నారా? ఏమండి, మీరు అడిగే ప్రతి క్వశ్చన్కి మా దగ్గర ఆన్సర్ ఉంది. మీరు అడిగే ప్రతి క్వశ్చన్కి మేము జవాబు చెప్పగలం. ఏమండి, ఒక పౌలు గారు మొదటి శతాబ్దంలో ఎలాగా వాక్యాన్ని ప్రచురించారో కొన్ని రిఫరెన్స్లు మీకు చూపిస్తాను. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయము నాలుగో వచనాన్ని ఒకసారి చదువుతుండగా చూద్దాం. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయము నాలుగో వచనం, నాలుగో వచనం అండి. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం నాలుగో వచనం.
వారిలో కొందరును
వారిలో కొందరును భక్తిపరులుగా
భక్తిపరులుగా గ్రీసు దేశస్థుల్లో చాలామందియు
ఆ గ్రీసు దేశస్థుల్లో చాలామందియు ఘనతగల స్త్రీలలో
ఘనతగల స్త్రీలలో అనేకులను ఒప్పుకొని
అనేకులు ఒప్పుకొని పౌలుతోనూ శీలతోనూ కలుసుకున్నారటండి.
పౌలుతోనూ శీలతోనూ కలుసుకొనిరి.
ఒప్పుకున్నారట. అంటే అంటే ప్రచురణ చే చేసేవాడు ఒప్పించగలడు. ప్రచురణ చేసేవాడు, సువార్త ప్రకటించేవారు ఒప్పించగలడు. మీరు విశ్వా మీరు వినేవారికి ఏం పంచుతారు పుస్తకాలు? ఏమండి, వినేవారికి ఏం పంచుతారండి పుస్తకాలు? ఏమండి ఏమండి చెప్పేవాడు ఖచ్చితంగా చెప్తాడు. ఏమండి, పైగా ఒప్పించగలిగిన కెపాసిటీ క్రైస్తవుడికి ఉంది. ఏమండి, అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం చూద్దాం.
తరువాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు
తర్వాత అతడు సమాజ మందిరంలోకి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యం కోసం తర్కించుచు ఒప్పించుచు, చూసారండి, ఒప్పించుచు అంటే క్రైస్తవుడు ఒప్పించగలడు.
ఒప్పించుచు ధైర్యంగా మాటలాడుచు.
BIBLE లో ఇలా ఉంది కదండి అని మీరు అన్నారనుకోండి, లేకపోతే మీ పుస్తకాన్ని చూపించి ఇదిగో BIBLE లో ఎలాగుంది అని మీరు అన్నారనుకోండి, దాన్ని ఒప్పించలేడని మీరు అనుకుంటున్నారా? మేము ఒప్పించగలిగిన కెపాసిటీ ఉన్నవారు. ఎందుకంటే పౌలు గారు ఆనాడు ఒప్పించినట్టుగా BIBLE చెప్తుందండి. ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం,
అతనికి ఒక దినము నియమించి
అతనికి ఒక దినము నియమించి
అతని బసలోనికి అతని యొద్దకు
అతని అతని బసలోనికి అతని యొద్దకు అనేకులు వచ్చిరి.
అనేకులు వచ్చిరి. ఉదయం నుండి సాయంకాలం వరకు
ఉదయము నుండి సాయంకాలం వరకు
అతడు దేవుని రాజ్యమును గూర్చి పూర్తిగా సాక్ష్యమిచ్చుచు
ఆ పూర్తిగా సాక్ష్యమిచ్చుచు
మోషే ధర్మశాస్త్రంలో నుండి ప్రవక్తలలో నుండి సంగతులెత్తి యేసును గూర్చి వివరముగా బోధించుచు
ఆ ఆ సంగతులు ఎత్తి ఆ యేసును గూర్చి వివరముగా బోధించుచు వారిని ఒప్పించుచుండెను అనే పదం చూసారా?
వారిని ఒప్పించుచుండెను.
అంటే మీరు ఎన్ని పుస్తకాలు రాసి ఎంతమందికి పంచినా, కోటి మందికి పంచినా సరే, ఏమండి, వాళ్ళు ఆ పుస్తకం చూసి ప్రభావితమై ప్రశ్నలు వేసిన క్రైస్తవుడు ప్రకటిస్తాడు, క్రైస్తవుడు ఒప్పిస్తాడు. యేసుని యేసే దేవుడిని ఒప్పించగలిగిన కెపాసిటీ ఉన్నవాడు. ఎందుకంటే ఆనాడు పౌలు గారు ఒప్పించగలిగారు.
మా ధైర్యం ఏంటో తెలుసా? BIBLE. ఏమండి, తాటాకు చప్పుళ్ళకి మేము భయపడం. ఏమండి, తాటాకు చప్పుళ్ళకి భయ క్రైస్తవుడు భయపడ్డావు. ఏమండి ఏమండి ఎందుకంటే మా ధైర్యమే BIBLE అండి. ఏమండి, BIBLEని ఎవరైనా ఏమైనా చేయగలరా? ఇప్పటికీ రెండు వేల సంవత్సరాలు అవుతుందండి. ఏమండి, కొత్త నిబంధన వచ్చి ఏమండి ఎన్నో పుస్తకాలు వచ్చాయండి BIBLEని పడగొడదామని. ఏమండి, ఎవ్వరూ పడగొట్టలేకపోయారు. ఎందుకో తెలుసా? ఏమండి, ఎందుకో తెలుసా? BIBLE కొన్న గొప్పతనం అటువంటిదండి. ఏమండి, దీన్ని భూతు పుస్తకంగా వర్ణించి చాలామంది పుస్తకాలు రాస్తున్నారు. ఏమండి, ఫ్యూచర్లో రాయొచ్చు. ఏమండి, వాళ్ళకి తెలియని ఎన్నో నిజాలు నేను మీకు చెప్దాం అనుకుంటున్నానండి. ఏమండి, మరి లోతు సందర్భాన్ని ఎక్కువ శాతం వీళ్ళు ఉపయోగిస్తూ ఉంటారండి. ఏమండి, లోతు సందర్భం ఉంది కదండి, తామర సందర్భ సందర్భం ఉంది కదండి BIBLEలో అని ఒప్పు అని ఎక్కువగా ఇదే ప్రస్తావన తీసుకొస్తూ ఉంటారు. ఏమండి, అవన్నీ ఎందుకు రాయబడ్డాయో చెప్తున్నాను, ఒకసారి చూ చూస్తారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనం చూద్దామండి.
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడిన రాయబడ్డాయటండి.
యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడెను.
యుగాంతమంతున్న మనకు బుద్ధి కలగటానికి రాయబడ్డాయి.
బుద్ధి కలుగు
అలా చేయొద్దని లోతు సందర్భంలో పంతొమ్మిదో అధ్యాయంలో, ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో జరిగిన సంగతులు మనకి బుద్ధి రావటానికంట. ఏమండి, మనం అలా చేయకూడదని హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చూడండి. క్రైస్తవులారా బాగా గమనించండి.
కాబట్టి
కాబట్టి నాలుగు పదకొండు అండి, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం.
కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా
కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా
మనలో ఎవడనూ పడిపోకుండా
మనలో ఎవడు పడిపోకుండా
ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు
మనలో ఎవడు పడిపోకుండా వాళ్ళు పడిపోయారట, మనం పడిపోకుండా ఉండటానికి. ఇవి ఏమండి, అదండి. ఏమండి, ప్రాముఖ్యమైన విషయం ఒకటి చెప్తాను. BIBLE అంతా ఎందుకు రాయబడిందో తెలుసా? ఎందుకు రాయబడిందో తెలుసా అండి? యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం చూద్దాం ఒకసారి. యోహాను రాసిన రెండో అధ్యాయ యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం అండి.
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చెయ్యకుండుటకై
ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
ఈ సంగతులు మీకు రాయుచున్నాను. BIBLEలో అరవై ఆరు పుస్తకాలు ఎందుకు రాయబడ్డాయి అంటే పాపము చేయకుండా ఉండటానికి అని ఇక్కడ చెప్పబడిందండి. ఏమండి ఏమండి మీకు అర్థమైందండి? ఎన్ని పుస్తకాలు కావాలంటే అన్ని పుస్తకాలు ప్రింట్ చేసుకోండి, పంచుకోండి. మాకు భయం లేదు, బెదురు లేదు. పైగా మేము ఒప్పించగలం. ఏమండి, ప్రపంచాన్ని ఒప్పించగలం. ఎందుకంటేనండి, ఎందుకంటే యెహోవా దేవుడు అన్యజనులకి దేవుడు అండి. ఏమండి, అన్యజనులకి దేవుడు. ఏమండి, హైందవ సహోదరులందరూ నా మాట వినాలి.
హైందవ సహోదరులందరూ గమనించాలి. అలాంటి పుస్తకాలు వీరు చదివినా నిజాన్ని గ్రహించాలి. ఏంటా నిజం అంటే, యెహోవా దేవుడు అన్ని జనులకి దేవుడు. ఏమండి ఏంటి BIBLE సెలవిస్తుంది అలాగని చూస్తారా? యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయము, యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం అండి, ఆరు నుంచి ఏడు వరకు. యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయం అండి, ఆరు నుంచి ఏడు వరకు చూడండి. యెహోవా దేవుడు అన్ని జనులకి దేవుడు. ఏమండి యెషయా గ్రంథం అండి.
గ్రుడ్డివారి కన్నులు తెరచుటకును, బ
గుడ్డువా గుడ్డువారు కన్నులు తెరుచుటకును,
బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చెరసాలలో వెలుపలికి తెచ్చుటకును,
బంధింపబడిన వారిని చెరసాల నుంచి వెలుపటకు తెచ్చి తెచ్చి తెచ్చటానికి,
చీకటిలో నివసించు వారిని
చీకట్లో నివసించవారి నివసించే వారిని
బందీగృహముల్లో నుండి వెలుపలికి తెచ్చుటకును,
బందీ బందీ గృహంలో నుంచి వెలుపుటకు తెచ్చుటకును యెహోవా నగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ నీ చేయి పట్టుకుని ఉన్నాను, నిన్ను కాపాడి
యెహోవానగు నేనే నీతి విషయముల్లో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను
అన్యజనులకు వెలుగుగాను అన్ని నిన్ను నియమించి ఉన్నాను.
నిన్ను నియమించి ఉన్నాను.
యేసుక్రీస్తు కోసం ప్రవచనం అండి. యేసుక్రీస్తు అట ఎందుకు వచ్చాడంటే ఈ భూమి మీదకి అన్యజనులకు వెలుగుగా ఉండటానికి వచ్చాడంటండి. అంటే అన్యజనులకు కూడా యేసుక్రీస్తు యేసయ్య దేవుడే. ఏమండి, అన్ని జనుల్ని ప్రేమిస్తున్నాడు ఆయన, అన్ని జనులు ప్రేమిస్తున్నాడు. అనగా అనగా భారతీయులందరినీ యేసుక్రీస్తు ప్రేమిస్తున్నాడు. యెహోవా దేవుడు ప్రేమించి యేసుక్రీస్తుని భూమి మీదకి పంపించాడు. ఏమండి, అన్యజనులకు దేవుడయ్యాడు, అన్యజనులకు దేవుడయ్యాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఆరు చూద్దాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఆరు.
నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును ఇజ్రాయేలీలో తప్పింపబడిన వారిని రక్షి రప్పించినట్లును నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయము.
నీవు ఆ నా సేవకుడై ఉండుట ఎంతో స్వల్ప విషయము.
ఉదిగంతముల వరకు నీవు నేను కలుగుజేయు రక్షణకు సాధనమగుటకై
బూదిగంతముల వరకు నీవు నేను కలుగుజేయ రక్షణకు సాధకము సాధనముటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు, అన్యజనులకు వెలుగై ఉండుటకు.
అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను.
యేసుక్రీస్తు అన్యజనులకు దేవుడు, యెహోవా దేవుడు అన్యజనులకు దేవుడు, అనగా భారతీయులకు దేవుడు యెహోవా దేవుడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు. ఏమండి, కనుక అన్ని జనుల కోసమేనండి. ఏమండి, అన్ని జనుల కోసం రాయబడిందండి BIBLE. ఏమండి, సువార్త అందుకే మీకు చెప్తున్నాం. ఏమండి, మనసులో మార్చుకో మారుస్తున్నాం. ఏమండి, బంధకాల్లో ఉన్న వారిని విడుదల కలిగజేస్తున్నాం. ఏమండి, మారని మనసుల్ని ఏమండి మారుస్తున్నాం. ఏమండి, హృదయాన్ని ఏమండి మారుస్తున్నాం అండి. వ్యసనాల నుంచి బయట బయటపడేస్తున్నాం. చాలామంది జీవితాలను మారుస్తున్నాం అండి క్రైస్తవుడు. ఏమండి, క్రైస్తవుడు చాలామంది జీవితాలను మారుస్తున్నాడు. క్రైస్తవుడు ఒప్పించగలడు.
అందు కనుక బాగా గుర్తుపెట్టుకోండి, ఎన్ని పుస్తకాలు కావాలంటే అన్ని పుస్తకాలు ఏమండి మరి ఎవరైతే ప్రింట్ చేస్తున్నారో, ఎవరైతే పంచుతున్నారో మీరు చేసుకోండి. మాకేం భయం లేదు. ఏమండి, BIBLE ఏమీ చేయలేరు. ఖచ్చితంగా మేము సువార్తను ప్రకటిస్తాం, ఒప్పిస్తాం. ముఖ్యంగా ఒక విషయాన్ని నేను చెప్పాలి, చెప్పి ముగిస్తానండి. ఏమండి ఏమండి ఈ ప్రపంచానికి BIBLE ఏమండి చాలామంది అంటున్నారు బూతు పుస్తకం అంటున్నారు కదండి. మరి వీళ్ళు ఏమండి పుస్తకాలు ఎందుకు రాస్తున్నారంటే BIBLE ఒక బూతు బూతు పుస్తకం అని నిరూపించాలి, BIBLE ఒక అబద్ధం అని నిరూపించాలి వీళ్ళకి వీళ్ళకి వీళ్ళు ఏమండి. కనుక వీరందరికీ ఒకటి చెప్తున్నానండి, BIBLE ఎటువంటి పుస్తకం చెప్తున్నాను. ఏమండి BIBLE అండి ఏమండి వాయా వరసలు నేర్పిందండి సమాజానికి. సమాజానికి BIBLE వాయా వరస నేర్పింది. ఏమండి ఏమండి తల్లి ఎవరో, చెల్లి ఎవరో, ఏమండి కూతురు ఎవరో, ఏమండి పిన్ని ఎవరో, ఏమండి BIBLE నేర్పిందండి. అంతవరకు ప్రప ప్రపంచానికి ఈ ప్రపంచానికి తెలియదండి, వాయా వరసలు తెలియదు ప్రపంచానికి. ఏమండి బైబిలే ప్రపంచానికి వాయా వరసలు నేర్పిందండి. ఏమండి చూపించిన రెఫరెన్స్ ఏమండి లేవికాండం చూడండి, లేవికాండం బాగా చూడండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఏమండి వాళ్ళందరూ ఈ వీడియోను షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను కోరుకుంటున్నానండి. లేవికాండము పద్దెనిమిది అధ్యాయం అండి. లేవికాండం పద్దెనిమిదో అధ్యాయము ఆరు నుంచి ఇరవై మూడో వచనాలు. అలాగే లేవికాండము ఇరవయో అధ్యాయము పది నుంచి ఇరవై మూడు వరకు అండి. మీరు బాగా గమనిస్తేనండి ప్రపంచానికి ఏమండి ప్రపంచానికి వాయా వరుసలు నేర్పింది BIBLE. ఏమండి ఏమండి చూస్తారా, చదువుతుండగా వింటారా? చూడండి ఒకసారి. ఏమండి చూడండి, లేవికాండం పద్దెనిమిదో అధ్యాయం ఆరు నుంచి చూద్దామండి.
మీలో ఎవరును తమ రక్త రక్త సంబంధుల మానాచ్ఛాదన చాదమును తీయుటకు వారిని సమీపింపకూడదు సమీపింపకూడదు.
మీలో ఎవరును తీయుటకు వారిని సమీపింపకూడదు. వారిని వారిని సమీపం సమీపింపకూడదు.
నేను యెహోవాను.
నేను యెహోవాను.
నీ తండ్రికి మానాచ్ఛాదనముగా నిన్ను నీ తల్లి మానాచ్ఛాదనమును తీయకూడదు.
నీ తండ్రికి ఆ ఆ తీయకూడదు.
ఆమె నీ తల్లి.
ఆమె నీ తల్లి.
ఆమె
తల్లి బంధాన్ని గుర్తు చేస్తున్నాడు ఈ ప్రపంచానికి. ఏమండి వాయా వరస నేర్పుతున్నాడండి, BIBLE నేర్పుతుంది వాయా వరస. ఏమండి మీకు అర్థమైందా? చూడండి, ఇంకా చూడండి కిందకి.
ఆమె మానాచ్ఛాదనమును తీయకూడదు.
ఆమె
మొదటి
ఏమండి ఆమె
ఆమె మానాచ్ఛాదనమును తీయకూడదు. నీ తండ్రి భార్య మానాచ్ఛాదనమును తీయకూడదు, అది నీ తండ్రిదే.
తీయకూడదు, అది నీ తండ్రిదే.
నీ సహోదరి మానాచ్ఛాదనమును అనగా ఇంటిలో పుట్టినదేమి, వెలుపల పుట్టినదేమి, నీ తండ్రి కుమార్తె యొక్క అయినను నీ తల్లి కుమార్తె యొక్క అయినను మానాచ్ఛాదనమును తీయకూడదు.
అనగా తీయకూడదు.
నీ కుమారుని కుమార్తె మానాచ్ఛాదనమునైనను కుమార్తె కుమార్తె మానాచ్ఛాదనమునైనను తీయకూడదు, అది నీది.
తీయకూడదు, అది నీది.
నీ తండ్రి వలన పుట్టిన నీ తండ్రి భార్య కుమార్తె నీ సహోదరి, ఆమె మానాచ్ఛాదనమును తీయకూడదు. నీ తండ్రి సహోదరి మానాచ్ఛాదనమును తీయకూడదు, ఆమె నీ తండ్రి రక్త సంబంధి. నీ తల్లి సహోదరి మానాచ్ఛాదనమును తీయకూడదు, ఆమె నీ తల్లి రక్త సంబంధి.
తీయకూడదు. చూసారండి, వాయు వరసలు నేర్పిస్తున్నాను. ఇంకా చూడండి కిందకి కిందకలా చూడండి.
నీ తండ్రి సహోదరుని మానాచ్ఛాదనమును తీయకూడదు, అనగా అతని భార్యను సమీపింపకూడదు సమీపింపకూడదు ఆమె నీ పినతల్లి.
తీయకూడదు అనగా అతని భార్యని సమీపింపకూడదు, ఆమెని పినతల్లి,
నీ కోడలి మానాచ్ఛాదనమును తీయకూడదు మానాచ్ఛాదనమును తీయకూడదు ఆమె నీ కుమారుని భార్య
నీ కోడల్ని మానచదనం తీయకూడదు. ఆయన ఆమె నీ కుమారుని భార్య
భార్య ఆమె మానాచ్ఛాదనమును తీయకూడదు.
తీయకూడదు.
నీ సహోదరుని భార్య మానాచ్ఛాదనమును తీయకూడదు.
కిందకు అలా చదువుకుని వెళ్ళిపోండి. లేవికాండం పద్దెనిమిదో అధ్యాయం అండి, ఆరు నుంచి ఇరవై మూడు వరకు సమాజానికి చెప్తున్నాను. ఏమండి, వాయా వరసలు ప్రపంచానికి తెలియని ప్రపంచానికి BIBLE నేర్పిందండి, BIBLE నేర్పుతుంది. ఏమండి, సవాలుతో ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను, సవాలుతో. ఏమండి, ఎవరైనా సవాల్ చేయగలరా దీని మీద? ఏమండి, సవాల్ చేయగలరా? ఏమండి, లేవికాండం ఇరవై అధ్యాయం చూడండి. లేవికాండం ఇరవై అధ్యాయము పది నుంచి ఇరవై మూడు, పది నుంచి ఇరవై మూడు అండి.
పరుని భార్యతో వ్యభిచరించిన వానికి, అనగా తన పొరుగువాని భార్యతో వ్యభిచరించిన వానికిని ఆ వ్యభిచారికిని మరణశిక్ష విధింపవలెను.
అనగా మరణశిక్ష విధించాలి, కఠినంగా ఆనాడు శిక్షించాలని BIBLE చెప్తుందండి. ఏమండి, మీకు అర్థమైందా? ఏమండి ఏమండి వాయా వరస ప్రపంచానికి నేర్పింది BIBLE. ఏమండి, కిందకి
తన తండ్రి భార్యతో శయనించిన వాడు తన తండ్రి మానాచ్ఛాదనమును తీసెను, వారిద్దరికిని మరణశిక్ష విధింపవలెను.
చూసారా?
తమ శిక్షకు తామే కారకులు.
చూసారండి? ఏమండి, ప్రపంచానికి ప్రపంచానికి ఏమండి ప్రపంచానికి ఏమండి వాయా వరసలు నేర్పింది BIBLE అండి.
ఒకడు తన కోడలితో
ఏమండి, దీన్ని తప్పు పట్టినోడు ఎవరండి ఈ ప్రపంచంలో? నేను అడుగుతున్నాను. ఏమండి, మళ్ళీ చెప్తున్నాను రెఫరెన్స్, లేవికాండం పద్దెనిమిది అధ్యాయము ఆరు నుంచి ఇరవై మూడు వరకు చదవాలి, చదవాలి, ప్రపంచం చదవాలి. లేవికాండం ఇరవై అధ్యాయము పది నుంచి ఇరవై మూడు ఈ ప్రపంచం చదవాలి. ఏమండి, ఈ రెండు అధ్యాయాలలో ఏమండి ఈ ప్రపంచానికి వాయా వరసలు నేర్పింది BIBLE. ఏమండి, వాయా వరసలు నేర్పిందండి BIBLE. ఏమండి ఏమండి యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఒకటిలో BIBLE అంతా ఎందుకు రాయబడిందో చెప్తున్నాడు. ఏమండి, BIBLE అంతా ఎందుకు రాయబడిందో చెప్తున్నాడండి యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము. ఏమండి, చదువు రెండు ఒకటి.
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చెయ్యకుండుటకై ఈ సంగతులు ఈ సంగతులు రాయుచున్నాను.
ఈ సంగతులను మీకు రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల.
చూసారండి, మీరు పాపం చేయకుండా ఉండాలని ఈ సంగతులు రాయుచున్నాను. ఇదండి. ఏమండి, BIBLE ప్రపంచానికి చేస్తుంది. ఏమండి, BIBLE తప్పు పట్టడానికి చూస్తున్నారండి. పుస్తకాలు ప్రింట్ చేస్తారా? చేసుకోండి, కోర్టు చేసుకోండి, కానీ BIBLE ఏమి చేయలేరు మీరు. BIBLE ఏమి చేయలేరు, ఎప్పటికీ, ఇప్పుడే కాదు ఎప్పటికీ చేయలేరు. ఏమండి, మేము ఒప్పించే కెపాసిటీ మాకుంది. ఏమండి, సువార్త చెప్పి మేము ప్రపంచాన్ని ఒప్పించగలం. అలాంటి పుస్తకాలు ఎన్నైనా ప్రింట్ చేసుకోండి, కానీ మేము మాత్రం ఎవ్వరికీ జడిసేది లేదండి. ఏమండి, ధైర్యంగా తర్కించుచు ఒప్పించను అన్నట్టుగా పౌలు గారిని ఫాలో అవుతాం. ఏమండి, అపోస్తుడైన పౌలు గారు ఎలాగైతే ఒప్పించారో మేము ఒప్పిస్తామని నేను ఈరోజు చెప్తున్నాను మీకు. ఏమండి, మీకు అర్థమైందా? ఏమండి, మమ్మల్ని జడిపించలేరు, మమ్మల్ని జడిపించలేరండి. ఏమండి, లక్ష కాదు కోటి వేసుకోమని చెప్తున్నాను అందుకే. ఏమండి, మీకు అర్థమైందండి? ఏమండి, పాపము చేయకుండా ఉండటానికి BIBLE రాయబడిందండి. ప్రపంచానికి ప్రపంచానికి ఏమండి వాయా వరుసలు నేర్పింది BIBLE. ఏమండి ఏమండి మరి క్రైస్తవులారా ఆలోచించండి. అలాగే హైందవ సహోదరులారా మీరు కూడా ఆలోచించండి. ఇలాంటి వాటికి ఎంకరేజ్ చేయకండి. ఏమండి, ఇలాంటి పుస్తకాలని ఎంకరేజ్ చేయకండి. ఏమండి, దేవుడు మీ నిమిత్తమై దేవుడయ్యాడు. ఏమండి, రోమీయులకు రాసిన పత్రిక చూసుకొని ముగించుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరులో అన్ని జనుల కోసం మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా?
ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు,
ఏమండి, ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు,
ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు
ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు పేరు పెడతాను.
పేరు పెట్టెదను. మరియు జరుగునదేమనగా మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడునో ఆ చోటనే జీవముగల దేవుని కుమారులని
మరియు జరుగునదేమంటే మీరు నా ప్రజలు కారని చెప్పబడినో ఆ చోటనే జీవము కలిగిన దేవుని కుమారులని వారికి పేరు పెడతాను.
వారికి పేరు పెట్టబడుదును.
అన్ని జనులకు చెప్తున్నాడు దేవుడు యెహోవా. దేవుడైన యెహోవా అన్ని జనులకు చెప్తున్నాడు. ఏమండి, నా కుమారులు కుమార్తెలు. ఏమండి, భారతీయులందరూ ఇప్పుడు ఎవరు కుమారులు ఎవరు కుమార్తెలు? ఒకళ్ళు భారతీయ భారతదేశం అన్ని జనుల దేశం కదా. మరి ఈ దేశం ఎవరు, ఇందులో పుట్టిన వారందరూ ఎవరు కుమారులు ఎవరు కుమార్తెలు? యెహోవా దేవుని కుమారులు కుమార్తెలు. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఏమండి అన్ని జనుల కోసం వెలుగై ఉన్నాడు, వెలుగై ఉన్నాడు అని BIBLE సెలవిస్తుంది. ఏమండి, అలాగే పాపం చేయకుండా ఉండటానికి BIBLE ఉన్న సంగతులు నేర్పించాడు. ఏమండి, అందుకే లోతు సందర్భం కానివ్వండి, ఏమంటే తాను సందర్భం కావ కానివ్వండి, ఎందుకు ఉంచాడంటే అవి ఎగ్జాంపుల్గా మీరు ఇంకెప్పటికీ అలాంటివి చేయకూడదని తెలియడం కోసం ఉంచాడండి. ఏమండి, మీకు అర్థమైందా? టీవీలో ఒక ప్రసంగం వచ్చేదండి. టీవీలో టీవీ నైన్లోనండి నేరాలు ఘోరాలు అనేది వచ్చిందండి. అలాగే ఎవరైనా ఏమండి మరి ఈ వ్యభిచారం కేసులో దొరికిపోయారు అనుకోండి, హీరోయిన్ కానీ ఎవరైనా దొరికిపోయారు అనుకోండి, ఏమండి టీవీలో ఐదు నిమిషాలకు ఒకసారి చూపిస్తారండి. ఎందుకు చూపిస్తారండి ఐదు నిమిషాలకు ఒకసారి? నేను అడుగుతున్నాను, ఎందుకు చూపిస్తారు? ఏమండి అంటే తప్పు కూడా జరిగింది, తప్పు ఒకటి జరిగింది. ఏమండి, తప్పు ఒకటి జరిగింది, అలాగే ఎప్పుడు జరగకూడదు అనే ఉద్దేశం అండి టీవీ వాళ్ళు చూపిస్తూ ఉంటారు. ఏమండి, అవునా అవునా? ఏమండి, మీకు అర్థమైందండి? ఒకటి జరిగిందంటే, సంగతి జరిగిందంటే ప్రపంచంలో మన టీవీలో అలాగే ఏదో ఒకటి దొంగతనం కానివ్వండి, హత్య కానివ్వండి, అలా జరగకూడదని అలా జరగకూడదని చూపిస్తూ ఉంటారండి, చూపిస్తూ ఉంటారు, తెలియజేస్తూ ఉంటారు మనకి టీవీల్లో. ఏమండి, అది కరెక్ట్ అయినప్పుడు ప్రపంచం అంతా తేరు చూస్తున్నప్పుడు ఏమండి ఏమండి BIBLEలో ఇలా జరి తప్పు జరిగింది, అలాగే ఎప్పుడు ఇక తప్పు జరగకూడదు అని చెప్పడం తప్పు అంటారా రైట్ అంటారా? మీరే చెప్పాలి, మీరే చెప్పాలండి, మీరే చెప్పాలి నాకు. ఏమండి, మరి ప్రపంచంలో ఎక్కడ అన్నీ జరుగుతున్నాయి కదా, అవన్నీ టీవీలో చూస్తున్నాం మనం. అవి తప్పు, అది తప్పు కాదని ప్రపంచం అంటుంది. ఏమండి, ఇలాగా ఆది కాండంలో అలా జరిగింది బాబు, ఇలా తప్పు జరిగింది, ఇంకెప్పుడు అలాంటి తప్పు జరగకూడదు అని BIBLE చెప్పడం నేరమైపోయిందండి ఈ ప్రపంచానికి, నేరమైపోయింది. ఏమండి ఏమండి పాపాన్ని సరిది పాపాన్ని విసర్జించి పాపం నుంచి బయటకు వచ్చి ఏమండి మంచిగా బ్రతక బ్రతకాలని దేవుడు ఈ BIBLE గ్రంథాన్ని రాయించాడు. ఏమండి అందుకని పాపం చేయమని కానీ పాపాన్ని ప్రోత్సహించమని కానీ BIBLE ఎప్పటికీ చెప్పదు. చెప్తే అది నిజంగా దైవగ్రంథం అవదు. కానీ దేవుడు అలా చెప్పలేదండి. పాపం చేయకుండా ఉండటానికే ఇవి రాయబడ్డాయని యోహాను రాసిన మొదటి పత్రిక రెండు ఒకటిలో చెప్పబడుతుంది. కనుక ఎవరైతే దేవు BIBLE దేవుడు నిజ స్వరూపాలని బుక్ ప్రింట్ చేసి లక్ష ప్రింట్లు వేస్తున్నారో ఏమంటే వీళ్ళకి నేను సలహా ఏంటంటే, మీరు ఎన్నైతే చేసుకుంటారో చేసుకోండి. ఏమండి కోటు వేసుకున్నా మాకు భయం లేదు, ఎందుకంటే మేము ఒప్పించగలం, తర్కించగలం, ఏమండి ప్రకటిస్తాం. ఏమండి ఈ క్రైస్తవ ప్రభంజనాన్ని, సువార్త ప్రభంజనాన్ని ఎవరు అడ్డుకోలేరు, ఆపలేరు. దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయమని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much. Praise Lord.